ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ మనసులో నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనకు తగినటువంటి సమాధానం ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు కాయిన్లలో ఒక కాయిన్ను ఎంచుకొని నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు, అలాగే నీ మనస్తత్వం గురించి ఈరోజు ఇక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే నా నుండి నీకు ఒక మంచి సమాధానం కూడా దొరుకుతుందని చెప్పి బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబాగారు మనకి ఈ సందేశాన్ని ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో పూర్తిగా తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య బాధ పెడుతున్నా శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం మీరు ఉన్న చోటనే మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గం లభించబడును. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి రెండు కాయిన్లలో ఒకటో నెంబర్తో ఉన్నటువంటి ఈ కాయిన్ను ఎవరైతే మనసులో అనుకున్నారో వారు మనస్ఫూర్తిగా ఈ సాయిని మనస్ఫూర్తిగా ఒక్కసారి తలుచుకొని ఒకసారి నీ ప్రవర్తన, నీ మనస్తత్వం, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం ఇప్పుడే ఈ క్షణమే తెలుసుకోవాలనుకుంటే ఓం సాయిరామ్ అని ఒక్కసారి మనసారా తలుచుకొని ఈరోజు బాబా నీకేం చెప్పబోతున్నాడనేది శ్రద్ధగా ఆలకిస్తావని చెప్పి అనుకుంటున్నాను. మరి ఇక ఆలస్యం చేయకుండా సాయి చెప్పేటటువంటి సమాధానం గురించి తెలుసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు కదూ. చూడు, ఎవరైతే ఈ ఒకటో నెంబర్తో ఉన్నటువంటి కాయిన్ను మనసులో అనుకున్నారో వారికి బాబా ఇలా చెప్తున్నాడండి. బిడ్డ, నిన్ను అర్థం చేసుకోవడం ఎవరి తరం కాదు, బ్రహ్మకైనా కూడా అంత సులభం కాదేమో. అంతగా నీవు చాలా అంటే చాలా నీ మనస్తత్వం చాలా విచిత్రంగా ఉంటుంది. ధైర్యానికి అలాగే సమస్యలను ఎదుర్కొనేటటువంటి ఆత్మవిశ్వాసానికి నిజంగా నీకు నువ్వే సాటి. ఎవరైనా కానీ నిన్ను మోసం చేసినా, కించపరిచినా, నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేవు. నీ స్పందన అనేది చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ఒక ప్రళయంలాగా ఉంటుంది. చూడడానికి నీవు చాలా చక్కగా, ఆకర్షణీయంగా ఉంటావు. నీ ముఖంలో ఒక తెలియనటువంటి గొప్ప తేజస్సు, వర్ణించలేనటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. నీ కళ్ళు కూడా చాలా శక్తివంతమైనవి. ఎదుటివారి మనసును చదివేంత తీక్షణంగా ఉంటాయి. అలాగే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అపారమైనటువంటి దైవానుగ్రహం అనేది నీ జీవితంలో నిండుగా కనిపిస్తుంది.
ని నిజం చెప్పాలంటే నువ్వు పడిన కష్టాలు, నీకెదురైనటువంటి పరీక్షలు ఈ భూమి మీద మరెవ్వరూ కూడా ఎదుర్కొని ఉండరు. నిత్యము కూడా ఒక అగ్ని పరీక్షకు గురవుతూనే ఉంటున్నావు. ప్రతి అడుగులోనూ నిన్ను భగవంతుడు పరీక్షిస్తూనే వస్తున్నాడు. నిన్ను ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలన్నీ కూడా నీకు పెడుతున్నాడని గ్రహించాలి. అలాగే చిన్నతనం నుండే నీ జీవితం ఒక పోరాటంతో మొదలైంది. అయితే నీవు తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలకు పూర్తి స్థాయిలో నోచుకోలేని వాడిలా కనిపిస్తున్నావు. నీకు ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా, నచ్చినటువంటి బట్టలు కట్టుకోవాలన్నా, ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి నిన్ను నిరంతరం వెంటాడుతూ వస్తుంది కదా. అలాగే ఆ జ్ఞాపకాలు కూడా నిన్ను ఇప్పటికీ బాధిస్తూనే ఉంటాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు నీ మనసు వెన్నలా కరిగిపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం ఎంత దూరమైనా వెళ్ళేలా ఉంటావు. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతావు. సున్నితమైనటువంటి మనస్తత్వం నీది. కాబట్టి ఆ యొక్క మనస్తత్వమే నిన్ను అప్పుడప్పుడు బలహీనపరుస్తూ వస్తుంది. అలాగే ఇతరులు నిన్ను చులకనగా చూడటానికి కూడా కారణమవుతుంది. ఈ గుణం వల్ల నువ్వు ఎన్నోసార్లు నష్టపోయి ఉన్నావు. నిన్ను ఎంత మంచివారు, ఎంత సున్నితమైనటువంటి మనసులో నిజంగా వీరు చాలా మంచివారు అని ఎవరైతే అన్నారో వారే నిన్ను మోసం చేస్తూ వచ్చారు. అంటే నిన్ను ప్రాణంగా ప్రేమించిన వారు కావచ్చు, లేదంటే నువ్వు తప్ప ఈ లోకంలో నాకు ఇంకా ఎవరూ లేరు అని చెప్పి అన్నంతగా నమ్మించిన వాళ్ళు కావచ్చు. ఇలా అనుక్షణం నీకు అందరూ కూడా నిన్ను మోసం చేసిన వారే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అలాగే నువ్వు ఎవరినైతే నా వాళ్ళని చెప్పి గుండెలో పెట్టుకున్నావో వాళ్ళ చేతిలోని నువ్వు అనేక రకాలుగా మోసపోతూ వచ్చావు, అవమానాలకు గురయ్యావు. నీ జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా నువ్వు ప్రాణంగా నమ్మిన మనుషులే ఎక్కువగా నీకు గుణపాఠాలు నేర్పించారు. ఎన్నోసార్లు కింద పడ్డావు, దారుణమైనటువంటి దెబ్బలు తిన్నావు, వెన్నుపోట్లకు గురయ్యావు. అయినా ప్రతి దెబ్బ నిన్ను మరింత దృఢంగా, శక్తివంతంగా మార్చిందని నాకు తెలుసు. నువ్వు పడినటువంటి కష్టాలు, అనుభవించినటువంటి నరకం నిన్నింకా రాటు తేల్చాయి. జీవితం యొక్క అసలైనటువంటి ముఖ చిత్రాన్ని నీకు చూపించాయి కదూ. ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టడం ఎవరి తరం కాదు. ఎందుకో తెలుసా? మీకు నేను అండగా ఉండబోతున్నాను. అలాగే నీకున్నటువంటి ప్రతి అంటే ప్రతి ఒక్క సమస్యను కూడా నీ నుండి దూరం చేయబోతున్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి భావోద్వేగం అంతా కూడా ఎవరితో కూడా పంచుకోకుండా రహస్యంగా ఉంచుకుంటావు. నిజం చెప్పాలంటే నీ జీవితం ఒక తెరిచినటువంటి పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. నీ గురించి తెలుసుకోవడం కూడా ఎదుటి వ్యక్తులకు అసాధ్యం అనిపించేలా ఉంటుంది. నిజం చెప్పాలంటే నీ భావనలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు ఎక్కడ వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని ఒక తెలియనటువంటి భయం నీలో ఉంటుంది. అందుకే నీ చుట్టూ ఒక అదృశ్యమైనటువంటి గోడను కట్టుకుని జీవిస్తున్నావు కదా. చూడు, నీ గోడ లోపలికి నన్ను అనుమతిస్తావా? నేను ప్రాణం పెట్టైనా సరే నీ గురించి అన్ని విధాలుగా కూడా ఆలోచించి మరీ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే నీలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం ఎవరికీ కూడా నీ వల్ల ఎటువంటి కీడు, ఎటువంటి నష్టం వాటిల్లకూడదని చెప్పి ప్రతి క్షణం అనుకుంటూ ఉంటావు. కళ్ళల్లోకి నీ సూటిగా చూసి మాట్లాడేవారు కూడా ఎవ్వరూ లేకుండా ఉన్నారు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అంత గొప్పగా ఉంటుంది.
కాబట్టి నీకు మోసం చేయడం అస్సలు రాదు. ఎదుటి వ్యక్తుల ద్వారా మోసపోవడం తప్ప ఏమీ చేతకాదు. ఇంత నిస్సహాయతతో ఉన్నటువంటి నీకు ఈ బాబా తప్ప మరెవ్వరూ కూడా దారి చూపరని చెప్పి నా వద్ద నువ్వు పెట్టినటువంటి ప్రార్థన నేను తప్పకుండా ఆలకించాను. కాబట్టి నీకోసం నేను నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు నీ గుణగణాలు, నీ మనస్తత్వం ఎలా ఉంటుందో చెప్పాను కదా. ఇక నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా ఇప్పుడు నేను వెల్లడి చేశాను. ఇక నువ్వు బాధపడవలసినటువంటి అవసరం లేదు. సరైనటువంటి సమయంలో నీకు అన్ని విధాలుగా నా సహాయం అనేది దొరకబోతుంది. ఎవరైతే నిస్సహాయతతో ఉంటారో, ఎవరైతే చెప్పుకోలేనంత బాధల్లో, ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి సమయంలో భగవంతుడికి ఆ సమస్యల గురించి వెల్లడి చేస్తారో వారి దగ్గరకు తప్పకుండా భగవంతుడు వస్తాడు. ఏదో ఒక విధంగా వారికి సహాయం చేస్తాడు. పిలవనిదే అమ్మైనా, అదే ఏదో అంటారు కదా, అడగనిదే అమ్మైనా పెట్టరని చెప్పి, అలాగే ఏదైనా మీ మనసులో ఉన్నది బయట పెట్టకపోతే భగవంతుడు మాత్రం ఎలా పలుకుతాడు? కాబట్టి ఈ రోజుకైనా నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి బయట పెట్టావు. ఇదిగో ఇప్పుడే కదిలి నీ దగ్గరకు సాయి రాబోతున్నాడు. నీకున్నటువంటి సమస్యలను అన్నీ కూడా తొలగించి నీ జీవితాన్ని సంతోషమయం చేయబోతున్నాడని చెప్పి బాబా అంటున్నారు. మరి ఎవరైతే ఒకటో నెంబర్తో ఉన్నవారికి మనసులో అనుకున్నారండి, వారికి బాబాగారు చెప్పినటువంటి మంచి సందేశం. ఇక ఎవరైతే ఈ యొక్క రెండో నెంబర్తో ఉన్నటువంటి కాయిన్ను ఎవరైతే అనుకున్నారో వారు కూడా ఒక్కసారి భగవంతుణ్ణి, బాబాను ఓం సాయిరామ్ అని చెప్పి మనస్ఫూర్తిగా తలుచుకొని బాబా ఏం చెప్పబోతున్నాడు అనేది తెలుసుకోండి. మీ జీవితం చిన్నతనం నుండి పూలపాన్పులా లేదు. ఎన్నో ఒడిదుడుకులను, మరెన్నో అవమానాలను, ఊహించినటువంటి కష్టనష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. మీ వయసుకు మించినటువంటి బాధ్యతలు, కొన్నిసార్లు భరించలేనటువంటి కష్టాలు కూడా మీ భుజాలపై మోస్తూ వచ్చారు. అయినప్పటికీ ఎన్ని తుఫానులు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని కానీ ఆత్మవిశ్వాసాన్ని కానీ మీరు కోల్పోలేదు. మీ గొప్పతనం అదే. మీలో ఉండే అద్భుతమైనటువంటి లక్షణం ఏంటంటే మీరు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులుగా ఉంటారు. ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకాడరు. అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలసుగా తీసుకొని మోసం చేస్తే వారిని కూడా అంత సులభంగా క్షమించలేరు. అలాగే మీ జీవితం నుండి శాశ్వతంగా వారిని దూరం పెట్టేస్తారు. మీరు నిజం చెప్పాలంటే మీ మాటల్లో ఒక అనిర్వచనీయమైనటువంటి నిజాయితీ, మీ కళ్ళల్లో తెలియనటువంటి లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక మిమ్మల్ని ఎవరైనా మొదటిసారి కలిసినా వారు కూడా మీ వ్యక్తిత్వానికి, మీ పరిణతికి చెందినటువంటి మాట తీరుకు బాగా ఆకర్షితులవుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే బిడ్డ, నీకు గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందులకు, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూల కారణం ఎక్కడో లేదు.
నీలో ఉన్నటువంటి అంటే నీ మనసులో ఉన్నటువంటి తెలియనటువంటి ఆలోచనలే అవే ప్రతి ఒక్కటి కూడా నిన్ను కుదిపేస్తూ ఉన్నాయి. కుటుంబ బంధాల విలువను తేలిగ్గా తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాడు భగవంతుడు. కాబట్టి అనుభవపూర్వకంగా నీకు అన్ని రకాలుగా అన్ని విషయాలను భగవంతుడు నేర్పించాడు. ఏం చెప్తున్నానో అర్థం కావడం లేదు కదూ. ప్రతి ఒక్కటి కూడా ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా ఉండకూడదు. అది కుటుంబం గురించి అయినా కానీ, నీకు వచ్చినటువంటి సమస్య గురించి అయినా కానీ, ఇలా అనారోగ్యం గురించి కానీ, లేదంటే డబ్బు సమస్యల గురించి కానీ, ఇలా ఏదైనా కావచ్చు. చాలా నార్మల్గా తీసేసుకుంటూ ఉంటావు. నా గురించి తప్ప మిగతా అందరి గురించి నాకు కావాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీకు కావాల్సిందేంటో తెలుసుకో. అది డబ్బైనా, ఆరోగ్యమైనా, లేదంటే కుటుంబమైనా, బంధమైనా, ఇలా ఏ విషయంలోనైనా కానీ ముందు జాగ్రత్తతో ఉండాలే కానీ దేని గురించి కూడా నిర్లక్ష్యం పనికిరాదు. నీలో నిర్లక్ష్యభావం చాలా అధికంగా కనిపిస్తుంది. కాబట్టి డబ్బు గురించి కావచ్చు, కుటుంబం గురించి కావచ్చు, ఇలా చెప్పాను కదా, అన్ని విషయాల యందు నిర్లక్ష్య భావం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా నిర్లక్ష్యంతో ఉండకూడదు. ఏ పని చేసినా కూడా నిర్లక్ష్యంగా చేయకూడదు. అది ఎప్పటికీ కూడా నీకు లాభం అనేది తీసుకురాకుండా పైగా నీకు కష్ట నష్టాలనే మిగులుస్తుంది. కాబట్టి ఉన్నప్పుడే ఏదైనా కానీ సంతోషంగా ఆనందంగా అనుభవించాలి. నిర్లక్ష్యం చేసి తర్వాత దూరమైన తర్వాత అయ్యో ఆ రోజు నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండు అని చెప్పి ఆ తర్వాత బాధపడడం వల్ల ఏం లాభం ఉంటుంది చెప్పు? ఏ లాభం ఉండదు కదా. కాబట్టి ముందే దేని గురించైనా కానీ అవగాహన తెచ్చుకో. నీ మంచితనం నిన్ను కాపాడుతూ వస్తుంది, కాదనడం లేదు. కానీ కొన్ని విషయాల పట్ల నువ్వు చేసేటటువంటి నిర్లక్ష్యం మాత్రం నీకు పెను ప్రమాదం తీసుకొచ్చేటటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటావని చెప్పి ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. తిరుగులేనటువంటి విజయం నీ జీవితంలో నువ్వు పొందబోతున్నావు. నిన్ను భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడుగా, అందరికీ కూడా మార్గదర్శకుడిగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం నేను చేయబోతున్నాను. నీ సుఖస్థానం అన్ని రకాలుగా కూడా నీ జీవితం ఆనందమయం కాబోతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండు. నిద్రలేనటువంటి రాత్రులు అస్సలు గడపవద్దు. మనసును ఆందోళనకరమైనటువంటి విషయాలతో సతమతమైపోతూ ఎప్పుడూ గడపవద్దు. ఆనందంగా నీ జీవితాన్ని సంతోషమయం చేసుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు అంటున్నారు. మరి బాబాగారు ఈ యొక్క రెండో కాయిన్తో ఉన్నటువంటి ఈ రెండో నెంబర్తో ఉన్నటువంటి కాయిన్ ఎవరైతే ఎంచుకున్నారో వారికి ఇచ్చినటువంటి సమాధానం మీకు కూడా నచ్చింది కదండి. మరి తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.